అక్టోబర్ 26వ తారీఖున చేసిన లైవ్ స్ట్రీమ్లో హావియర్ మిలే గురించి, అర్జెంటీనా బెయిల్అవుట్ గురించి మాట్లాడానండి. అదే రోజు అర్జెంటీనాలో ఎన్నికలు కూడా జరిగాయి. ఆ ఎన్నికల ఫలితాల్లో అంటే లేట్ సర్జ్ వల్ల హావియర్ మిలే పార్టీ అనుకున్న దానికంటే చాలా ఎక్కువ సీట్లు సంపాదించారు. So they I mean they defied all the expectations అనమాట. అండ్ దానికి Javier Milei claims victory for his policies, but the reality is America Javier మిలేని, అర్జెంటీనాని bailout చేయటం వలన, అది ఎలక్షన్ ముందు కొద్ది రోజుల ముందే మీ క్యాటిల్ ఫార్మర్స్ని ప్రొటెక్ట్ చేస్తాము, మీ బీఫ్ను మేము తీసుకుంటామని చెప్పి చేశారు. అంతకుముందు $40 billion bailout money ఇచ్చారు. So it propped up temporarily, which I believe is temporary. So దానివల్ల ఎగ్జాక్ట్గా ఎలక్షన్కి వచ్చేసరికి అనుకున్న వేవ్కి రివర్స్ అయింది. హావియర్ మిలే పార్టీ లా లిబర్టాడ్ అవాన్సా LLA గట్టి విజయం వచ్చింది వాళ్ళకి. 30% కంటే రావు అనుకున్న వాళ్ళకి 42, ఆల్మోస్ట్ 41% ఓట్లు వచ్చాయి. అపోజిషన్కి కేవలం 32% మాత్రమే ఓట్లు వచ్చాయి. ఇది పోల్స్ అంచనాలన్నీ తారుమారయ్యాయి. తారుమారయ్యడం ఏం లేదులేండి. So the timing of US bailout is very critical for him to win. Of course he's going to claim because of his policies etcetera గెలిచాను అంటాడు కానీ, but reality is we can all find out. ఇదే దీనికి సంబంధించే యాక్చువల్గా I was talking about these labels. Hitler తనని తాను సోషలిస్ట్ అనుకున్నప్పటికీ what he did is totally bonkers. Fascism. What he practiced is fascism. And of course you can be a socialist and also a fascist, but Hitler పాలసీలంతా ధనిక వర్గానికి బెనిఫిట్ అయినాయి. He didn't do anything for the poor people. This same Stalin వచ్చేసరికి he is a socialist and also a fascist. Labels ఏమన్నా పెట్టుకున్నది మీరు చూడకూడదు, ఏం చేశారన్నది చూడాలి. ఇతను నేను లిబర్టేరియన్ అని చెప్పుకుని ఏం చేశాడు అన్నది చూడాలి. Maybe he did whatever libertarian, whatever government cuts, ముద్రణ, ఇది స్టాప్ ప్రింటింగ్ మనీ, ఇలాంటివన్నీ చేశాడు. So some other things are, I'm not saying they're all bad, but the thing about it is ఆ కాంప్లెక్స్ ఎకానమీని అర్థం చేసుకోకుండా దురుసుగా వెళ్ళిపోయి నేను ఇది చేసేస్తున్నా చేస్తాను అనుకునేది, అండ్ ఒక లేబుల్ పెట్టుకోవడం వలన ఇవన్నీ పనిచేస్తాయి అనుకోవడానికి లేదు. యాక్చువల్గా it is a proof positive that all these ideologies don't work. Kiran గారు, నేను దీని గురించి మాట్లాడేటప్పుడు అనుకోకుండా ఈ లేబుల్స్కి సంబంధించింది కొంచెం నాకు ఇష్టమైన డిస్కషన్ ఒకటి వచ్చింది. ఏంటి, నేను దాంట్లో చాలా తీవ్రంగా ఖండించాను ఈ లేబుల్స్ అతికించడం అనే వాటిలో ఎందుకు అర్థం లేదనేది. Conservative, liberal, left, right, libertarian ఇలాంటి వాటి అన్నిటికీ దానికి సంబంధించిన సెపరేట్ వీడియో వేరే పెట్టి నేను ఒక మూర్ఖపు అభ్యర్థికి ఎందుకు ఓటు వేశాను, నా ఓటు వెనుక ఉన్న లాజిక్ అన్నది. Please check it out if you haven't already checked it.
Economy is a dismal science అండి. Economics is a dismal science. For whatever reason I have interest. దీనికి వచ్చేసరికి నేను రెట్టించిన ఉత్సాహంతో మాట్లాడేస్తూ ఉంటాను. I notice the change in me. ఈ అర్జెంటీనా బెయిల్అవుట్కి సంబంధించింది కూడా అదే రకమైన ఉత్సాహం ఉంది. I get it. You may not care about it, but I mean, at present you may not care about it. I think you should pay more attention. ఎందుకంటే ఇప్పుడు ఇది డొమెస్టిక్ పాలసీ, రెటరిక్ ఇవన్నీ ఒక ఎత్తు, కానీ ఇంటర్నేషనల్ పాలసీస్కి వచ్చేసరికి నిజంగా వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి, గమనించాలి, దానికి మిగతా దేశాల మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది. ఈ బెయిల్అవుట్, అర్జెంటీనా బెయిల్అవుట్ అనేది ఇది మొట్టమొదటిసారి కాదు. Every time the Wall Street is in trouble, ఈ వాల్ స్ట్రీట్ స్పెక్యులేటర్స్ వాళ్ళకి ముందు ఇష్టపడే చేస్తారు. లాభం వస్తే వాళ్ళు ఉంచుకుంటారు, నష్టం వస్తే ట్యాక్స్ పేయర్ల నెత్తి మీద పడేస్తారు. This is exactly what happened in 2008 economic crisis. అప్పుడు నేను I was very critical about Obama because he has not taken any action on this Wall Street people. Anyway, the bottom line is, for now it worked in the sense, ఇది ఈ bailout worked in the sense that Javier Milei won the election. By the way, Trump చెప్పేసాడు, he said his bailout is contingent on Javier Milei's party winning in the election. Of course, he got what he wanted. మరొక విషయం అండి, please check out the survey I'm taking about the demographics of the users, and also please check out the website I just showed you, teluglobe.com. Anyway, here is the rest of the conversation. Please take a watch. I think it is interesting, at least for me. చాలా రెట్టించిన ఉత్సాహంతో మాట్లాడాను దీని గురించి. The topic I want to switch to is Argentina. దీని గురించి యాక్చువల్గా సెపరేట్ వీడియో చేద్దామని నేను I actually kept a document అండి. అంటే 10 minutes or less వీడియోలు చేయాలన్నది నా సంకల్పం. ఒక్కోసారి I get carried away and do quite bit of ఇది. So just give you gist of it, ముందుగా ఈ అర్జెంటీనాకి $20 బిలియన్ బెయిల్అవుట్ అన్నారు ఫస్ట్, ఇప్పుడు 40 బిలియన్కి అయింది. దానికి తోడు టారిఫ్లకి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చాడు. ఏది అర్జెంటీనా నుంచి వచ్చే బీఫ్ ఇంపోర్ట్స్కి టారిఫ్స్కి ఎగ్జామ్ట్ ఇచ్చాడు. ఇప్పుడు ఇంత వార్తలు, ఈ White House destruction is symbolic, important, but in the overall scheme of things that is somewhat reversible. But it hurts, but it is somewhat reversible, right? కానీ ఇవన్నీ మోర్ డ్యామేజింగ్ దాన్ అదర్స్. ఈ అర్జెంటీనాకు సంబంధించింది ఇలాంటివన్నీ నాకు ఎందుకు ఇంట్రెస్ట్ అంటే నేను I follow financial news quite avidly. ఈ Javier Milei, the guy who's the Argentinian <laughs>
Sir, మీరు
another master race.
మీరు తెల్లోళ్ళ ఫోటోలు ఒక్కొక్కటి పెట్టి ఒక్కొక్కరిని విమర్శించడం బాలేదు సార్.
లేదు, నేను తెల్లవాళ్ళు అంటలా. The people who claim themselves to be superior because they are white, వాళ్ళని అంటున్నాను నేను.
ఇక అందరూ టామ్ క్రూజ్ లాగా ఉండమంటే ఎట్లుంటారు సార్ పాపం.
<laughs> I don't know. Anyway, this guy in werewolf అంటారు. బేసికల్ గా ఇది ఉంది కదా మన ఎక్స్మెన్ మూవీలో werewolf character.
Yeah! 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 Yeah!
So that's what he is. So మీకు, if you don't know who this guy is, I just want to give some heads up about him. Remember, this guy is president of Argentina. Right? All right, there is more to come. Wait. Let me tell you something. Very prominently known this
Take it. This is the chainsaw for bureaucracy. Chainsaw!
Anyway, that will play quite a bit in the next year elections, Gani. So he is that fame. So I want to give you his policies. Argentina election లో గెలిచేటప్పుడు చాలా ప్రామిసులతో వచ్చాడు. గవర్నమెంట్లో ఖర్చులు తగ్గించేసేస్తాను, రాబడి పెంచేస్తాను, గుడ్డు గూస్ అని. First and the foremost, this guy claim to be is a libertarian అని చెప్పి చెప్పుకుంటాడు. ఇక్కడ ఒక ఇన్సర్ట్ చెప్పాలండి. ఈ political ideology, why I do not believe in that, why I resist and push back on the labels అంటే, నెంబర్ వన్, మీకు తెలుసా హిట్లర్ తను ఏమనుకున్నాడో మీకు తెలుసా? How he came to power? You know what he called himself? He called himself socialist. Socialist అనుకుని చెప్పి పవర్లోకి వచ్చాడు. Was he a socialist? He is not a socialist. He was a fascist. I mean, మనం డెఫినేషన్ ప్రకారం సోషలిస్ట్ అంటే Stalin is, well, fascist and a socialist. Stalin, well, తన అపోజిషన్ అందరినీ అణిచివేశాడు. అలాగే he tries to say, okay, you cannot have more than this. ఇది క్లాస్ హైరార్కీని నిరోధించి అలాంటివి చేశాడు. So this guy Javier Milei, he called himself a libertarian. So libertarian అంటే ఇప్పుడు గవర్నమెంట్కి మరి ఇది ఎక్కువైపోయింది, గవర్నమెంట్లో ఖర్చులు తగ్గించేసేయాలి, గవర్నమెంట్ చేయాలి, ఇది చేయాలి, గవర్నమెంట్ని బాత్ టబ్లో పెట్టేసి పిసికేసి చంపేయాలి, ఇట్లాంటి వాదనలు అయ్యే ఉంటాయి. Okay, so what were his arguments?
The only
Shock therapy ఇస్తున్నాడు, రాడికల్ లిబర్టేరియన్ అని చెప్పుకున్నాడు. అలాగే ఖర్చులు కట్ చేసేస్తానన్నాడు, చేశాడు. యాక్చువల్గా ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ ఇచ్చేసుకున్నాడు, డబ్బు ముద్రను జీరో చేస్తా అన్నాడు. అంటే బేసికల్గా I won't print money అన్నాడు, నిలిపేశారు.
జీరో మనీ ఇష్యూరెన్స్ అని ప్రమాణం చేసి కఠినమైన ద్రవ్యోల్బణ విధానాన్ని అమలు చేశాడు. ఇనీషియల్గా ఏమైంది, దీనివల్ల ఇన్ఫ్లేషన్ రేట్ తగ్గిపోయింది. కానీ తను చేసిన ఈ గవర్నమెంట్ కట్స్ వీటన్నిటి వల్ల ఏమైందంటే దానికి పర్యవసానాలు వచ్చాయి. ఏమైంది, జనాలు ఖర్చు పెడతాం మానేశారు, ఇండస్ట్రియల్ అవుట్పుట్ పడిపోయింది. అది ఇమీడియట్గా తను చేసింది పని చేసినట్టు అనిపించింది. A year later Argentina had a history of like వాళ్ళ కరెన్సీ క్రైసిస్.
అవును.
ఇప్పుడు మీరు గత 30-40 సంవత్సరాలు చూడండి అర్జెంటీనా క్రైసిస్ అనేది ఎప్పుడు వాళ్ళ క్రైసిస్ వాళ్ళకి. ఎందుకంటే ఈ రకమైన యదవ పాలసీలతోనే ఉంటారు వాళ్ళు ప్రెసిడెంట్స్ అందరూ. ఈడు సొంతగా లేబుల్ పెట్టుకొని నేను లిబర్టేరియన్ అని చెప్పి వచ్చేసి ఇంత పొడి చేశాడు, అంత పొడి చేశాడు. The libertarian, whatever this libertarian institute believes in, he tries to institute. So this is where a theory doesn't work in practice, right? So దానికి వచ్చిన అన్ఎక్స్పెక్టెడ్ కాన్సిక్వెన్సెస్తో అర్జెంటీనా ఎకానమీ ట్యాంక్డ్. సో ఇప్పుడు వాళ్ళ పేసో ఇతను తను డీవాల్యూ చేసినప్పుడు ఇంకా దారుణంగా పడిపోయింది, విపరీతంగా దారుణంగా పడిపోయింది. సో ఆర్థిక మాంద్యం వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు 34% తగ్గించాడు. వీటన్నిటి కాన్సిక్వెన్సెస్లో మ్యానుఫ్యాక్చరింగ్ 9.5% పడిపోయింది. అలాగే కన్స్ట్రక్షన్ వర్క్ 27% పడిపోయింది. మొత్తం మీద 1000 కంపెనీల కంటే మూతపడ్డాయి. 1,00,000 మందికి అంటే 100,000, Argentina is a smaller country, 1,00,000 మందికి పైగా ఉద్యోగాలు పోయాయి. ఇలాంటి స్టేజ్లో రాజకీయ ప్రతిస్తంభన మరియు అవినీతి సంక్షోభం ఇదంతా జరిగినప్పుడు మిగతా దేశాల మీద ఆధారపడటం మొదలుపెట్టాడు. మీరు ఇక్కడ ఈ వీడి రెటరిక్ ఇక్కడ అమెరికాకు వచ్చి ఈలాన్ మస్క్కి చైన్ సా ఇచ్చి నువ్వు కూడా ఇది చేయాలని చెప్పడం, ఈ కోతి నా కొడుకు పోయి ఆ స్టేజ్ మీద చైన్ సా వీల్డ్ చేయటం. So they have a theory, they have a belief that this will work, and here is a proof positive that that kind of shit doesn't work ఇది అర్జెంటీనాలో. సో ఏం చేశారు వీళ్ళు, అది పనిచేస్తున్న టైంలో మన ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బెసెంట్ ఇలాంటి వీడి రకాలైన స్పెక్యులేటర్స్ ఉన్నారు చూసారా, విపరీతంగా డబ్బులు పెట్టారు అర్జెంటీనాలో. అర్జెంటీనాలో డబ్బులు పెట్టి so their investments are going sour. ఏమవుతుంది ఇప్పుడు, మీరు అర్జెంటీనాలో ఇన్వెస్ట్ చేస్తే అక్కడ లోకల్ కరెన్సీకి ఎట్లాగా మారుతాయి, and then that currency drops so precipitously you're not getting anything back. All of a sudden మనాడికి గుర్తొచ్చింది స్కాట్ బెసెంట్కి, నేను ఉన్న వాళ్ళలో వాడొక్కడే కొంచెం డీసెంట్ పర్సన్ అనుకున్నాను. He puts a proposal to Trump to bail out Argentina. $20 billion అన్నారు. $20 బిలియన్ పెడుతున్నాం అనగానే ఓ పేసో ప్రాపప్ అయింది. ఆహా చూసుకొని పోతే సంకలు పెట్టుకుంటే కండలు చూపించుకున్నారు. మళ్ళీ పడింది. 20 కాదు $40 బిలియన్ అన్నారు. కరెన్సీ స్వాప్స్ అంటే ఏం లేదు, ఇక్కడ కరెన్సీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ కరెన్సీకి ఈక్వల్ అంటే తీసుకుంటారు.
So imagine that $20 billion of Argentina pesos is swapped into America. వాళ్ళు తీసుకున్నారు $20 billion. అది ఇమీడియట్ గా పడిపోతే మనకు బొక్కేగా ఇక్కడ. So that's what happened.
<chuckles>
So ఇది అయిన తర్వాత, సో బై the way, ఇదే టైంలో ఇక్కడ అమెరికాలో ఫార్మర్స్ సోయాబీన్స్ ఇవన్నీ China వాళ్ళు కొంటలా.
Soybeans.
You know where China is buying from?
Argentina.
Argentina and Brazil.
<chuckles> Because
They're buying from Argentina and Brazil. So ఇటు పక్క ఒక పక్క నుంచి పొడుస్తున్నాడు అమెరికాకి. I mean పొడుస్తున్నాడు, I mean he's doing his what's his
ఓపెనే. అంటే ఆయన గవర్నమెంట్ ఆయనది. మన గవర్నమెంట్ మనది.
which is good. I mean, whether he's doing it or he's taking advantage of it, it's fine by him, right? ఇక్కడ ఫార్మర్స్ సఫర్ అవుతున్నారు. So what will farmers think about here? Bailing out Argentina at the expense of American farmers? To some extent, it is true, right? That's what happened.
హ్మ్.
So,
ఈ 20 బిలియన్ కంటే ఈ సోయాబీన్స్ అర్జెంటీనా పంపించి అటు నుంచి అటు పంపిస్తే బెటర్‌గా. <chuckles>
<laughs> okay. So ఇంకా అవ్వలేదు. This is a weird story. Continues. One second. Like, let me show you this. Weird story కాదు ఇది, నవ్వాలో ఏడవాలో తెలియని స్టోరీ అనమాట. ఇది నా నోట్స్ అండి. I'm speaking from my notes. మీరు గమనించుంటారు.
Yeah!
తర్వాత ఏమైంది, వాళ్ళు ఫర్ what ever reason ఈ మెలే నుంచో వాడి అడ్మినిస్ట్రేషన్ నుంచో ఎవరో చెప్పారు ట్రంప్కి, అర్జెంటీనా నుంచి బీఫ్ మీరు కొనుక్కోండి అని. సో దాని మీద టారిఫ్స్ అన్ని ఎత్తేసాడు. So this is a cattle farmer. I think this guy is Minnesota అనుకుంటా.
హ్మ్. <unintelligible> Yeah!
Hi, Chris Gibbs, Ohio.
Ohio.
These are my cows back here, and they got a question. They've worked all year to put calves on the ground to feed this nation and beyond. They want to know why in the hell would the American public want to buy beef from Argentina when they're standing right here, ready to go to work, been working all year, looking at you, Donald.
Cattle farmers అందరికీ ఒక అసోసియేషన్ ఉంటుంది, National Cattle Men's Beef Association. వాళ్ళు ట్వీట్ చేశారు October 22nd, 4 days back. Real Donald Trump, President of the United States and the White House. The reality is that ranchers' success is driven by their own hard work. <laughs> America's cattlemen and women operate in one of the most competitive marketplaces in the world. US cattle producers are proud to provide the safest, highest quality beef on earth, yada, yada, yada. Okay, all right.
అంటే
So they're looking out for their industry, right? And right here, 26th June, the same association, National Cattlemen's Beef Association వాళ్ళు, వీళ్ళు చంకలు కొట్టుకున్నారు.
they have to. They wanted to pass one big beautiful bill.
Big beautiful bill గురించి చంకలు కొట్టుకున్నారు.
<chuckles>
సావండి రా ఎదవల్లారా. I mean, you reap what you sow.
Basically what this is all about. ఈ దీనికి సంబంధించే I have Trump's comment about Argentina is dying, Argentina is dying, and maybe I can spare you listening to his voice. That's basically what he was said. Air Force వన్లో ఎవరో ఒక రిపోర్టర్ అడిగింది, ఏంటి అమెరికన్ ఫార్మర్స్ని ఇగ్నోర్ చేసేసి అర్జెంటీనాకి డబ్బులు పంపిస్తున్నాడు. Basically he's bailing out his Wall Street buddies. He's trying to bail out his Wall Street buddies. And then ఈ Javier Milei is the guy who supported him.